హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది వచ్చేసి ragi పిండితో చేశానండి. చాలా బాగుంటుంది. కాల్షియము, ఐరన్ తక్కువగా ఉండడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి కదా. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఇది ఒక మంచి రెసిపీ అయితే చేసుకొని తినండి. మీ పిల్లలు కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు ragi pindi తీసుకున్నాను. ఒక కప్పుకు కొంచెం తక్కువనే తీసుకున్నానండి. మెజర్మెంట్స్ అయితే మీ ఇష్టము, ఎలా అంటే అలా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, మీ ఇష్టం బట్టి చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నా. ఇప్పుడు ఇందులోకి బెల్లము, అలాగే ఖర్జూరం ఉంటుంది కదా, డేట్స్, అది పచ్చి డేట్స్ అనండి. వీటిని అయితే ఇట్లా తురుముకొని వేసుకున్నా. అలాగే క్యారెట్ వేసుకున్నాను, అలాగే ఎండు కొబ్బరి కూడా తురుముకొని వేసుకున్నాను. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. క్యారెట్, ఎండు కొబ్బరి, అలాగే డేట్స్ వల్ల అయితే చాలా బాగా ఉంటుందండి. ఐరన్ కూడా మంచిగా వస్తుంది. చాలామందికి ఇప్పుడు ఐరన్ తగ్గడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి కదా. అలాంటి వాళ్ళైతే ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అచ్చం కేక్ లానే ఉంటుందండి. కేక్ మాత్రం కాదు, కానీ కేక్ లానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనం స్టీమ్ చేసి చేస్తామన్నమాట. ఎటువంటి ఆయిల్ కూడా యూజ్ చేయం కాబట్టి మీ పిల్లలకి ఇది స్నాక్స్లా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇందులోకి వేరుశనగలు ఉంటాయి కదండి, పల్లీలు, వాటిని కూడా మంచిగా ఫ్రై చేసి కొంచెం పొట్టు తీసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా వేయడం వల్ల చాలా బాగుంటాయండి. టేస్ట్తో పాటు ఎంతో హెల్తీ కూడా ఇవి కూడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోండి. స్పూన్తో కంటే చేతితో కలుపుకోండి, ఎందుకంటే డేట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా, ఇదంతా కొంచెం బాగా కలిసేటట్లు మంచిగా కలుపుకోండి. చేతితో అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్పూన్ యూజ్ చేస్తానండి. దీనికంటే చూడండి డేట్స్లో చిన్న చిన్న పీసులుగా ఉన్నాయి కదా, ఇలా మంచిగా పిండికి అంటేటట్లు బాగా కలుపుకోవాలి. బెల్లం కూడా కొంచెం ఇదంతా పిండికి అంటేటట్లు మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా హెల్తీ అండి. మనం ఇది ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీలు తింటాం కదా మనం, దాంతోపాటు ఒక ఈవినింగ్ టైంలో అలా ఇలా చేసుకొని పెట్టుకోండి. ఇది బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వద్దనుకుంటే మిల్క్ అన్నా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీని అంతా మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు అలానే నానబెట్టుకోవాలండి. ఇది నానడం వల్ల పిండి కూడా కొంచెం నానుతుంది, బెల్లం కూడా కరుగుతుంది. మంచిగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన ఉంచండి. దీనివల్ల బెల్లం మంచిగా కరిగి చాలా బాగుంటుంది. డేట్స్ కూడా కొంచెం మెత్తగా అవుతాయండి. ఇలా అయితే 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో డైరెక్ట్గా అయితే వేసుకుంటలేను, ఎందుకంటే అది అల్యూమినియం పాత్ర కాబట్టి. స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా చిన్న చిన్నవి తీసుకొని వీటిలో కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకొని మంచిగా మొత్తం అప్లై చేసుకోవాలి.
ఇలా చేయడం వల్ల మనకి ragi పిండితోటి చేస్తున్నాం కదా, అది ఈజీగా వస్తుందండి బయటకైతే. చూడండి, ఇట్లా మొత్తం ప్లేట్ అంతా మంచిగా అప్లై చేసుకుంటున్నా. అన్ని వాటికైతే ఇట్లానే అప్లై చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్నది మిశ్రమం ఉంది కదా, అదొక 2 స్పూన్స్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇవి చూడడానికి అచ్చం కప్ కేక్స్లా ఉంటాయి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. కేక్స్ అని చెప్పి తినపెట్టండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాను కదా, మొత్తము ఒక అయితే 6 కప్స్ అలా చేసుకొని పెట్టుకుంటున్నాను. ముందుకైతే ఇలా చేసుకున్నానండి. ఇప్పుడు వీటిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న తైద పిండి ఉంది కదా, అదైతే ఒక 2-2 స్పూన్లు అయితే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు 2-2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా. ఇవి తినేటప్పుడు మనకి పల్లీలు పంటికి తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది అండి. క్యారెట్, కొబ్బరి పంటికి తగులుతూ ఇంకా తిన్న కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. వీటిని మిక్సీ చేసి కూడా వేసుకుంటారు, కానీ మిక్సీ చేయడం వల్ల మరీ సాఫ్ట్గా ఉండి వాటి టేస్ట్ కూడా మనకు అర్థం కాదు. నేనైతే ఇలా వేసుకున్నాను. ఇంకా కొంచెం ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఇంకా కొంచెం కొంచెం కూడా వేసుకుంటున్నాను. ఇడ్లీ కుక్కర్ తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని ముందుగానే వేడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కుక్కర్లో వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ ప్లేట్ని అయితే పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికిందా లేదా చూసి ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా పొంగుకుంటూ వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా అండి. ఇలా కూడా తినేయచ్చు. కాకపోతే దీనిపైన కొంచెం ఎండు కొబ్బరి చల్లుకోండి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఇలా చల్లి పెట్టుకోండి. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. కప్ కేక్స్ లాగా ఎంత బాగున్నాయో కదా. ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తాను ఎలా వచ్చిందో. ఒక స్పూన్ తీసుకొని మెల్లగా తీయండి, చాలా సింపుల్గా అయితే వస్తుంది. చూడండి, తీసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత ఈజీగా సింపుల్గా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా. లోపల కూడా చాలా బాగా ఉడికింది. మీకు తీసి చూపిస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.